Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం చూడబోయేవి పట్టు సారీస్ లో చూస్తున్నామండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం. టూ నెంబర్స్ కి వాట్సాప్ మాత్రమే ఉంది. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి ఓన్లీ వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్ గా రిప్లై ఇస్తారు. ఇక్కడ ఉన్న టూ నెంబర్స్ కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి. ఫోన్ పే కానీ, అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ ఏ- ఏవి కూడా లేవు. అలాగే మీరు పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, పోస్టల్ సర్వీస్ కూడా మనకి అవైలబుల్ ఉందండి. మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ కనుక లేకపోతే ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా పోస్టల్ సర్వీస్కి పంపించండి అని చెప్పి మాత్రం మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, ఇది మనకి విక్టోరియా పట్టు అండి. మీకు ఇక్కడ ఉంటుంది లేదా దీని మీద వేరే సారీ ఉందా? ఓకే, ఇది విక్టోరియా పట్టు అన్నమాట. అంటే సాఫ్ట్ పట్టు టైప్లో వస్తుంది. ఆ, దీంట్లో మనకి ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. సాఫ్ట్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. డ్రై వాష్లు కూడా ఏం అవసరం లేదు, నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఇది స్టాక్ ఎంత ఉందా అనేది మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇన్- ఆ, ఇది మాత్రమే ఉందండి, ఎక్కువ స్టాక్ అయితే లేదు. ఆ, నిజం చెప్పాలి అంటే ఇందులో నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. మీరు లాంగ్ బ్యాక్ చూసినట్లయితే మనం ఈ కలర్ కాంబినేషన్లో నేను శారీ తీసుకున్నాను అని చెప్పేసి మనకి ఓల్డ్ వీడియో కూడా ఉంటుంది చూడండి. మళ్ళీ నేను షాప్కి వెళ్ళినప్పుడు కొన్ని కలర్స్ కనిపిస్తే మళ్ళీ ఆ కలర్స్ అన్ని కూడా నేను తీసుకురావడం జరిగింది. వాళ్ళ దగ్గర కూడా స్టాక్ అయితే ఎక్కువ లేదు, ఇది మాత్రమే ఉంది. కాబట్టి మీకు ఏవైతే మేము స్టేటస్లో స్నాప్స్ పెడతామో ఆ స్నాప్ అనేది వెంటనే మీరు చూసి చక్కగా మీకు శారీ ఆర్డర్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ ప్రతి ఒక్క శారీకి కూడా అండి మేము ఇలా నంబర్స్ ఇస్తాము. నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే పంపించండి. పంపించి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు గూగుల్ పే మాత్రమే చేసి ఆ స్క్రీన్ షాట్ ఇక్కడ పెట్టేసి దాని కింద అడ్రస్ కూడా ఇచ్చేసేయండి, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఇన్ కేస్ మీరు ఒక పది నిమిషాల తర్వాత పే చేసే లెక్కనైతే కనుక ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని శారీ ఉందా లేదా అని చెప్పేసి అప్పుడు మీరు పే చేయండి. ఓకేనా? గూగుల్ పే మాత్రమే సిస్టర్స్, ఫోన్ పే కూడా ఇంకా మనకి అది యాక్సెస్ అయితే రాలేదు. ఈ శారీలో మనకి two sides green colour border ఇచ్చారు. చాలా సిల్కీ టైప్ ఆఫ్ మెటీరియల్ ఉంటుంది, సాఫ్ట్ పట్టు లాగా ఉంటుంది అనమాట. విక్టోరియా పట్టు ఇది. దీనికి బోర్డర్స్ వచ్చేసరికి పైన చిన్న బోర్డర్ గ్రీన్ కలర్ మీద మొత్తం కూడా గోల్డ్ కలర్ టిష్యూ బేస్ లాగా ఇచ్చారనమాట. టిష్యూ అంటే మొత్తం ఇట్లా టోటల్ గా సాఫ్ట్ గా వచ్చేస్తుంది కదా, అలా కాదు, ఒక డిజైన్ అనేది క్రియేట్ చేశారు ఈ బోర్డర్ పైన గ్రీన్ కలర్ లో. తర్వాత మనకి ఇక్కడ క్రీమ్ కలర్ లైట్, చాలా లైట్ క్రీమ్ కలర్ మీద బేస్ మొత్తం చూడండి. శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి అనమాట, జరీ వీవింగ్ లాగా వచ్చింది. దానిపైన మనకి ప్రింటెడ్ మోడల్లో pink colour and green colour ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఎక్కడా కూడా మనకి ఇట్లా పట్టేసే ఛాన్స్ కూడా ఎక్కడా కూడా ఉండదండి, చాలా నీట్ గా ఉంటుంది అనమాట. చూడండి ఫినిషింగ్ ఎక్కడా కూడా, ఫ్రంట్ అయితే ఎలా ఉందో సేమ్ బ్యాక్ కూడా అలాగే ఉంటుంది. ఓకే, ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అలాగే మీరు కుచ్చిళ్ళు చూసినట్లయితే చాలా సాఫ్ట్ అండ్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ లో మనకి కుచ్చిళ్ళు అనేది ఉన్నాయండి. చాలా మంచిగా ఉంటాయి. ఐరన్ కూడా పెద్దగా అయితే ఈ సారీస్ కి అవసరం లేదు, జీరో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చు. దీంట్లో ఫోర్ కలర్స్. ఇది బ్లౌజ్ చూద్దాము. మనకి పళ్ళు ఎలా అయితే ఇచ్చారో సేమ్ యాజ్ it is గా మనకి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. ఇది బ్లౌజ్. పళ్ళు ఎలా అయితే ఉందో సేమ్ అలాగే మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అవ్వండి. రేట్స్ వైజ్గా మనకి ఇన్స్టాగ్రామ్లో కొంచెం తక్కువ రేట్ ఉంటుంది. ఇక్కడ మనకి ఒక టెన్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఒకసారి అక్కడ కూడా చూసి ఇక్కడ మీకు రేట్ తక్కువ ఉంటే అక్కడ చూడండి. మనదే ఇన్స్టాగ్రామ్. మీరు ఏదైతే ఛానల్ నేమ్లో చూస్తున్నారో అదే నేమ్లో ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, ఫాలో అయిపోండి. స్టాక్ మాత్రం చాలా తక్కువ ఉంది, కొంచెం మాత్రమే ఉంది. చక్కగా చూసి ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ నేను ఇంకొక శారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ టూ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి కొంచెం ఆనియన్ పింక్ కలర్లో బాగా డార్క్ కలర్ ఇచ్చారండి. దాంట్లో మనకి జరీ అనేది వీవింగ్లో వచ్చేస్తుంది. Two sides same type of border. అలాగే మిడిల్ పార్ట్లో అంతా కూడా మనకి ఇట్లా హిల్ టైప్లో డిజైన్ అనేది చేశారు. మొత్తం ప్రింటెడ్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో మనకి జరీ వీవింగ్ కూడా ఉంటుంది. చూడొచ్చు, ఎక్కడా కూడా మనకి బోర్డర్ కూడా గుచ్చుకునే టైప్ ఆఫ్ బోర్డర్ కాదు ఇది. చాలా సాఫ్ట్ బోర్డర్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీలో మనం బ్లౌజ్ అనేది చూద్దాము. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది బ్లౌజ్. సేమ్ మనకి పళ్ళు ఎలా అయితే ఉంటుందో అదే అదే టైప్లోనే బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇంకా ఇందులో మనకి ఒక టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఆ టూ కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాను. కుచ్చిళ్ళల్లో కూడా చూడండి ఎంత సాఫ్ట్ మెటీరియల్ ఉంది అంటే మీకు అర్థమైపోతుంది. డ్రై వాష్ కూడా ఏం అవసరం లేదు. ఇంకొకసారి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ స్నాప్స్ అన్ని కూడా అండి మా స్టేటస్లో కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్లో బోర్డర్స్, మధ్యలో అంతా డిజైన్ చేంజ్లో ఉంటుంది. నేను చెప్పాను కదండి లాస్ట్ టైం ఇదే కలర్ కాంబినేషన్ శారీనే తీసుకున్నాను అనమాట. సేమ్ శారీనే తీసుకున్నాను. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. వంగ పువ్వు రంగు and brinjal colour mixed colour లాగా ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. ఇది బ్లౌజ్ అనేది ఇట్లా జరీ వీవింగ్ బ్రొకెట్ స్టైల్లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ నెంబర్తో సహా మాత్రం స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా తీయండి. ఇది sari number three. Sari number four, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది వచ్చేసి మనకి లైట్ కనకాంబరం కలర్ అండ్ లైట్ ఒక డిఫరెంట్ చాక్లెట్ బ్రౌన్ కలర్లో బాగా లైట్ కలర్ అనమాట. బోర్డర్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. కానీ శారీ చూస్తుంటే మాత్రం cool and pleasant colour combination కనిపిస్తుందండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. విక్టోరియా పట్టు అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అండి, పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో ఉంటుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా, అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే అండి. చాలా మంది డిసపియరింగ్ మెసేజెస్ పెడుతున్నారు, వాళ్ళ చాట్ మొత్తం క్లియర్ అయిపోతుంది.
శారీ రాలేదు అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి శారీ ప్యాక్ చేసిన ఫోటో పోతుంది, మా దగ్గరది కూడా పోతుంది. కాబట్టి కొంచెం డిజపియరింగ్ మెసేజెస్ ఆఫ్ చేసి పెట్టుకోండి. మీ ఇంటికి మీ పార్సల్ రీచ్ అయ్యే వరకు కూడా ఆ ఫోటో అనేది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది. కొంచెం ఇది శ్రావణ మాసం కాబట్టి అందరూ ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తున్నారు ఎక్కువ మంది. సో మనకి పార్సల్స్ కూడా కొంచెం లేట్గానే వెళ్తున్నాయండి. మేము five working days ten working days చెప్తున్నాం కదా, కొంచెం లేట్గానే వన్ ఆర్ టూ డేస్ అట్లా అటు ఇటు కూడా అవుతుంది. కొంచెం అదొక్కటైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి కింద కమెంట్ సెక్షన్ కూడా మేము ఓపెన్ చేసి పెట్టాం. పబ్లిక్ గానే ఉంటుంది కమెంట్ సెక్షన్ అనేది. మీ ఒపీనియన్ ఏదైతే ఉందో అది మీరు చక్కగా షేర్ చేసుకోవచ్చు. శారీస్ గురించి మాత్రమే, నా హెయిర్ స్టైల్ గురించి, నా మెల్లో గొలుసు గురించి మాత్రం చెప్పకండి, ఓకేనా? అది నా ఇష్టం కదా. నా హెయిర్ స్టైల్ నాకు ఇలాగే సెట్ అవుతుంది, నా మెల్లో గొలుసులన్నీ ఇలాగే ఉంటాయి అనమాట, రకరకాలుగా ఉంటా ఉంటాయి. నిన్న ఎవరో పెట్టారు అందుకనే చెప్తున్నా. Okay, love you all, thank you.